Praise the Lord. ఆదరణ కలిగించే దేవుని మాట యెషయా గ్రంథం 45వ అధ్యాయము 23వ వచనం. నా ఎదుట ప్రతి మోకాలు వంగుననియు ప్రతి నాలుకయు నా తోడని ప్రమాణం చేయుననియు నేను నా పేరిట ప్రమాణం చేసి ఉన్నాను. నీతిగల నా నోటి మాట బయలుదేరిచున్నది, అది వ్యర్థము కానేరదు. మరి దేవుని మాట ఎప్పుడు కూడా నిరర్థము కాదు, వ్యర్థము కాదు అని దేవుడు స్పష్టంగా తెలియజేస్తున్నాడు. ప్రతి మోకాలు ఆయన నామంలో వంగుతుంది అని తెలియజేస్తున్నాడు. ప్రతి జనములోనూ దేవుడు మరి వారిని ఆయన నామము నిమిత్తం ఏర్పరచుకొనుచున్నాడు ప్రభు తెలియజేస్తున్నాడు. ఆయన నోటి మాట బయలుదేరి ఉన్నది అని సెలవిస్తున్నాడు. ఆకాశమును భూమిని గతించును కానీ నా మాటలు గతించిపోవు అని దేవుడు తెలియజేస్తున్న రీతిలో మరి ఆయన మాటలు ఎప్పుడు కూడా గతించిపోవు. దేవుడు నీతో మాట్లాడినట్లయితే, దేవుడు నీకు బయలుపరిచినట్లయితే ఆ మాటలు ఎప్పుడు నిరర్ధ కాలేవు. అవి ఎప్పటికైనా కూడా నెరవేర్చబడతాయి నీ జీవితంలో. ఎప్పటికైనా కూడా నువ్వు కార్యం చూడగలుగుతావు. దేవుని ప్రణాళిక, దేవుని చిత్తము నీ ఎడల ఉన్నప్పుడు దాన్ని ఎవరు ఆపలేరు. ఏ ఆటంకము కూడా అది నిన్ను ఆపలేదు. మరి దేవుడు దీవించాలే కానీ, ఆయన ఆశీర్వదించడం మొదలు పెట్టాలే కానీ ఏ మనుషుడు ఆపచాలడు. ఆయన దీవెనలు అట్టి రీతిగా కుమ్మరింపగల దేవుడై ఉన్నాడు. ప్రతి మోకాలు వంగును అంటున్నాడు. ప్రతి నాలుక మరి ఒప్పుకొనును ఆయన నామమును అంటున్నాడు. అన్ని నామముల కంటే పైనామము యేసు నామము. అట్టి నామమును మనం స్మరిస్తూ ఆ నామంలో మనం అడిగిన ప్రతిదీ కూడా మనం పొందుకొనగల శక్తిని ఆయన మనకు అనుగ్రహించున్నాడు. మరి తండ్రిని మనం వేడుకొనుచున్నాము. ఆయన నామంలో అడిగినది ప్రతిదీ కూడా దయచేస్తానని తెలియచేస్తున్నాడు. మరి ఆయన నామము గొప్ప నామము. ఆయన మాటలు రూఢిపరచగల మాటలు, నా నోటి మాటలు జీవ ఊటలని తెలియజేస్తున్నాడు. మరి ఆ జీవ ఊటలను మన హృదయాలలో, మన జీవితాలలో ఫలింపులోకి మనము నిలిచి ఉందము గాక, నడుచుదము గాక. మరి నీ కుటుంబంలో, నీ బంధువులలో ఎవరైతే మరి రక్షణ లేక ఉన్నారో, ఎవరైతే ఆయన నామం తెలుసుకోలేని జనాంగము ఉన్నదో వారి నిమిత్తం నువ్వు ప్రార్థించు, వారి నిమిత్తం నువ్వు మొరపెట్టు. దేవుడు ఖచ్చితంగా కార్యం జరిగిస్తాడు. తగిన సమయంలో ఆయన కార్యం జరిగించి మీ ఎడల కార్యం జరిగించును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప దేవా, యేసయ్యా, నీకు వందనం చెల్లిస్తున్నాం తండ్రి ప్రభా. ప్రతి మోకాలు వంగును, ప్రతి నాలుక ఒప్పుకొనును నీ నామమున సెలవిస్తున్నాం తండ్రి ప్రభా. అయా, నీ నామముల కంటే పైనామం సర్వ సృష్టికి అయా మరి నీ నామం తెలియపరచబడును గాక తండ్రి ప్రభా. సర్వ సృష్టికి నీ నామము తెలియపరచబడి నీ వాక్యము అందించబడును గాక. అయా, సర్వలోకానికి మానవాళికి తండ్రి ప్రభా అయా నీ రక్షణ మీద ఆ మార్గమును ఏర్పరచబడును గాక తండ్రి. నీ కార్యములు జరిగించబడును గాక తండ్రి ప్రభా. నీ చిత్తము జరుగును గాక తండ్రి ప్రభా. నీ ప్రణాళికలు నెరవేర్చబడును గాక తండ్రి ప్రభా. మీరే మా ఎడల కార్యములు జరిగించి నీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసు నామమున అడుగుచున్నాం తండ్రి. ఆమేన్. God bless you. ఈ ఛానల్ మొదటిసారిగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. God bless you. చలో.